Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. త్వరలోనే టీడీపీ తీర్థం పుచ్చుకోనున్న వైఎస్ షర్మిల. ఎస్, అవుననే చెప్పాలి. వైఎస్ షర్మిలతో టీడీపీకి పూర్తి స్థాయిలో సంబంధాలున్నాయన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఎందుకంటే ఏ టైంలో అయితే చంద్రబాబు నాయుడు గారి కొద్దిగా ఇమేజ్ డౌన్ అవుతుంది అనే టైంలో తమ్ముడి పాత్ర పవన్ కళ్యాణ్ గారు పోషిస్తారు, చెల్లెల పాత్ర వైఎస్ షర్మిల గారు పోషిస్తారు. రాంగ్ డైవర్షన్ పాలిటిక్స్కు వీరిద్దరు తెరలేపేసి మళ్ళీ కనుమరుగైపోతారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇద్దరు అరంగేట్రం చేసే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ఇదే క్రమంలోనే ఎలక్షన్స్ ముందు కాంగ్రెస్ పార్టీ నానా దుర్భాషలాడి, రేవంత్ రెడ్డిని దుర్భాషలాడి, కాంగ్రెస్ పార్టీకి పోటీగా ఒక పార్టీ స్థాపించి తన తండ్రి పేరుతో అక్కడ చాలా వరకు కార్యకర్తల దగ్గర డబ్బులు తీసుకోవడం, ఇవన్నీ వాళ్ళంతా ధర్నాలు చేయడం కూడా జరిగింది. చాలామంది కార్యకర్తలు ఈ వల్ల ఈ వల్ల పూర్తి స్థాయిలో సర్వనాశనం అయిపోయారని కూడా చాలామంది కార్యకర్తలు చెప్పుకొని వచ్చిన విషయం అందరికీ తెలిసిన విషయం. ఇదే క్రమంలోనే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం, కానీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసినప్పుడు ఇక రేవంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మాదిరి అంత అమాయకుడేం కాదు. అంటే అతనికంటే సొంత చెల్లెలు, ఇతనికి సొంత చెల్లెలేం కాదు. ఈమె గురించి పూర్తి గమనించిన రేవంత్ రేవంత్ రెడ్డి, అమ్మ నువ్వు ఆంధ్రప్రదేశ్కు ప్యాకప్ అయిపో అని చెప్పి ఇక్కడికి పీసీసీ అధ్యక్షురాలుగా పంపించడం జరిగిన విషయమే. అయితే వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలైనప్పటి నుంచి మామూలుగా కాంగ్రెస్ పార్టీకి బీజేపీ యాంటీ పార్టీ, ఆ యాంటీ పార్టీలో ఉన్న పార్టీ కూటమి, కూటమిలో ఉన్న పార్టీ టీడీపీ. కానీ వీళ్ళను విమర్శించకుండా ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన ధ్వజమెత్తడం కాంగ్రెస్ పార్టీ వర్గీయుల్లో కూడా చాలా వరకు ఆందోళన కలిగిస్తూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీకి ఎప్పుడు యాంటీ వర్షన్, కానీ చంద్రబాబు నాయుడుకు వైఎస్ షర్మిల ఫేవర్ వర్షన్. ఈ వర్షన్లోనే భారీ స్థాయిలో జగన్ పైన నిందారోపణలు మోపడం అంటే మామూలుగా హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా చట్టం తన పని దాన్ని చేసుకోబోద్ది, ఏదో యాక్సిడెంట్ అయింది మృతి, అది కోర్టుల పరంగా తేల్చుకుంటారని చెప్పి ఆమె చెప్పడంలో పెద్ద విషయం ఏం కాదు. కానీ వైఎస్ షర్మిల గారు అసలు జగన్ పర్యటనలు మొత్తం రద్దు చేసుకోవాలా, జగన్ ఇంకా బయటకు తిరగకూడదు, జగన్ ఎప్పుడు ఇంట్లో ఉండాలా అంటే జగన్ వస్తే ఏంటంటే జనసందోహం ఏర్పడుతుంది, మీరు వస్తే ఏంటంటే ఒక ఐదారు మంది వస్తారు. ఐదారు మంది కూడా రావడం లేదు, కేవలం ప్రెస్ వాళ్ళని పిలిపించుకొని మీరు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టడం తప్పితే మీ వల్ల ఒరిగింది లేదు, తరిగింది లేదనే విషయం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి తెలుసు, తెలంగాణ ప్రజానీకానికి తెలుసు. ఈ క్రమంలోనే ఇక టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. అంటే ఈమె పీసీసీ అధ్యక్షురాలకు వచ్చిన ఒక నెల రెండు నెలల్లోనే ఈ విషయం వైరల్ అయింది. కానీ అప్పుడు స్లో అయినారు. కానీ ఇప్పుడు ఆమె రాజకీయ అరంగేట్రం టీడీపీకి కూడా అవసరమయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆమెకు కూడా ఏదో ఇప్పుడు బుష్ బాబుకి ఇచ్చినట్టు ఆమెకు కూడా ఒక ఎమ్మెల్సీనో ఏదో ఒకటి ఇచ్చి ఆ శాసన మండలిలో వదిలితే వైసీపీ నాయకుల ప్రాబల్యాన్ని తగ్గించే ఒక నోటు నోరున్న వ్యక్తులుగా ఒక నాగబాబు గారిని, షర్మిల గారిని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంత అడ్డదుడ్డంగా అయినా మాట్లాడే వాళ్ళల్లో వీరిద్దరు కూడా ఒక భాగమే. దానివల్ల వైఎస్ షర్మిల గారు టీడీపీ పార్టీ తీర్థం తొందరలోనే పుచ్చుకోబోతుంది. ఎందుకంటే కాంగ్రెస్ నుంచి గెంటి వేయక ముందే స్వచ్ఛందంగా రాజీనామా చేసి టీడీపీలో చేరేదానికి సన్నాహాలు సిద్ధం చేసుకుంటా ఉన్నట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఇక రాబో కాలంలో ఒక ex chief minister Y S Rajasekhara Reddy గారి కుమార్తె, అంతేకాకుండా ex ex chief minister Jaganmohan Reddy గారి కుమార్తె చెల్లెలు, అంతేకాకుండా బ్రదర్ అనిల్ ఎంతో నిస్వార్థపరుడు, ఎటువంటి మచ్చలేని వ్యక్తి, అటువంటి వ్యక్తికి సతీమణైన ఈమె టీడీపీ తీర్థం పుచ్చుకుంటే టీడీపీకి బలమైన, ఇంకా టీడీపీ కూడా మంచి స్థాయికి వస్తూ ఉందని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. తొందరలో వైఎస్ షర్మిల టీడీపీ అరంగేట్రం చేయబోతా ఉంది అని చెప్పి కొద్దిమంది విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు సమాచారం అందింది.